డోన్ నియోజకవర్గంలో ఇండియా కూటమి బలపరిచిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గార్లపాటి మద్దిలేటి స్వామి అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి లక్ష్మీ నరసింహ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలో నియంత రాక్షస పాలన నడుస్తోందని, మతం పేరు మీద కులం పేరు మీద రాజకీయాలు చేస్తున్నారని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపై రోజురోజుకు దాడులు పెరిగిపోతున్నాయని, నిత్యం ఏదో ఒక చోట హింస చెలరేగుతున్నప్పటికీ బీజేపీ ప్రభుత్వానికి కళ్లు కనిపించడం లేదని, రాష్ట్రంలో ఉద్యోగాలు భర్తీ చేయకుండా నిరుద్యోగులను మోసం చేస్తున్న జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించాలని పిలుపునిచ్చారు.
కానీ నంద్యాల పార్లమెంటు నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా సరే సాగు తాగునీరు సంబంధించిన ప్రాజెక్టులు పెట్టి ఉంటే యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తున్నాం. అందుకోసం దయచేసి సామాన్యులు గుర్తించి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క అభిమానులు ఉన్నారో, ఏదైతే వైఎస్ షర్మిలారెడ్డి గారు ఏదైతే తన ఆశయం కోసం నెరవేర్చడం కోసం కాంగ్రెస్ పార్టీలో ఒక పిసిసి అధ్యక్షులుగా బాధ్యత చేపట్టి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే ఒక ఏకైక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా అధికారం అనేది మాకు గొప్ప కాదు, మేము ప్రజలకు సేవ చేయడమే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. పేద ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు అందాలంటే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి గుర్తించి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే వైఎస్ రాజశేఖర యొక్క ఆశయాలు నెరవేర్చకుండా కాంగ్రెస్ పార్టీ వదిలిపోయి పదవి కోసం ముఖ్యమంత్రి పదవి కోసం పోయాడో, కానీ మేము మాత్రం పదవుల కోసం కాకుండా నిజమైన వారసులుగా కాంగ్రెస్ పార్టీ నాయకులను రాజశేఖర్ యొక్క కండువా వేసుకుని ఈరోజు ఈరోజు మేము పోరాటం చేస్తున్నాం. అందుకోసం మీరు దయచేసి ఆలోచన చేయండి. ఈ మా దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఈ దేశానికి శ్రీరామ రక్ష, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఈ మా మేము చెప్ప చెప్పని పంపించడం మీ దగ్గరికి రైతు.